ఈ భూమి మీద కొన్ని కోట్ల రకాల మొక్కలు ఉంటే మనం తులసి మొక్కనే ఎందుకు పూజిస్తున్నాం? తులసి మొక్కను పూజించే సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసిన మన పూర్వీకులు దాని గురించి చెప్పని నిజాలేంటి? ఎందుకని ఆ నిజాలు చెప్పకుండా దాన్ని ఓ సాంప్రదాయంగా మార్చి మనం పాటించేలా చేశారు? ఆ నిజాలేంటో తెలుసుకుందాం రండి. ఈ భూమి మీద ఉన్న అన్ని మొక్కలు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు ఆక్సిజన్ విడుదల చేస్తే రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. కానీ తులసి మొక్క మాత్రం ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్నే విడుదల చేస్తుంది. తులసి మొక్కకు గాలిని శుద్ధి చేసే శక్తి ఉంది. అంతేకాదు, ప్రస్తుత కాలంలో మనం వాడుతున్న అనేక రకాల ఎలక్ట్రానిక్ వస్తువుల నుండి ఎంతో రేడియేషన్ విడుదలవుతుంది. ఇది వాతావరణాన్ని, మన ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుందని అందరికీ తెలుసు. అలాంటి రేడియేషన్ను కూడా తులసి మొక్క తగ్గించగలుగుతుంది. తులసి మొక్క నుండి విడుదలయ్యే యూజినాల్, సిట్రనెలాల్, లెమోనిన్ వంటి సహజ సంయోగాల వల్ల దోమలు, క్రిమికీటకాదులు ఆ దరిదాపుల్లోకి రావటానికి కూడా ఇష్టపడవు. తులసి మొక్కకు బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లను నిరోధించే శక్తి ఉంది. కార్బోమోనోఆక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్ వంటి హానికరమైన వాయువులను కూడా తగ్గించగలుగుతుంది తులసి మొక్క. తులసి మొక్క నుండి వచ్చే గాలి ఎంతో పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల మనలోని ఒత్తిడి తగ్గి మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. అంతేకాదు, తులసి మొక్క ఒక ఔషధాల గని. దానివల్ల మనలో ఏర్పడే అనేక రుగ్మతలకు అది ఔషధంగా పనిచేస్తుంది. అందుకనే మన పెద్దవాళ్ళు తులసి మొక్కను పెరటి ఔషధంగా భావిస్తూ ఉంటారు. ఈ నిజాలేమీ చెప్పకుండా దాన్ని ఒక సాంప్రదాయంగా మన పూర్వీకులు ఎందుకు మార్చారు? ఎందుకంటే ఈ నిజాలను వారు తెలుసుకున్న సమయానికి ప్రజలకు వాటన్నిటి గురించి వివరించి చెప్పినా అర్థం చేసుకునే తెలివితేటలు లేవు. తర్వాత తరాల వారు మన పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే అది మంచికే అయి ఉంటుందిలే అనే నమ్మకంతో ఆచరిస్తూ వచ్చారే కానీ దాని వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోవడానికి ఎవరూ ఆసక్తి చూపించలేదు. కానీ నేటి తరం మాత్రం ఎందుకు, ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ సరైన సమాధానం, కారణం కానీ తెలియకపోతే దాన్ని ఒక మూఢనమ్మకంగా కొట్టిపారేస్తూ వాటిని ఆచరించడానికి కూడా ఇష్టపడటం లేదు. దానివల్ల మన సాంప్రదాయాలను పాటించడం వలన పొందాల్సిన ప్రయోజనాలకు ఈ తరం దూరం అయిపోతుంది. అందుకనే ఇది మన సాంప్రదాయం, మేము ఆచరించాం, మీరు ఆచరించండి అని చెప్పడం కాకుండా దాని వెనుక ఉన్న అసలైన కారణాలను, నిజాలను చెప్తే నేటి తరం కూడా వాటిని అర్థం చేసుకుని పాటిస్తారు అనే నమ్మకంతో మన ఈ ఛానల్లో మన సాంప్రదాయాలు, ఆచారాలు, నమ్మకాల వెనుక ఉన్న అసలైన కారణాలని, నిజాల్ని చెబుతూ వీడియోలు చేస్తున్నాను. ఈ నా చిరు ప్రయత్నానికి మీ వంతు సహకారాన్ని అందిస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, ముఖ్యంగా యువతకు షేర్ చేయండి. అలానే మన సాంప్రదాయాల వెనుక ఉన్న ఏమైనా కారణాలు మీకు తెలిస్తే కామెంట్స్లో తెలియచేయండి. వాటిని నేను తెలుసుకోవడంతో పాటు అందరికీ తెలిసేలా వీడియోలు చేసి అప్లోడ్ చేస్తాను. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.